వందేళ్ల విపత్తు, ప్రకృతి వైపరీత్యం, ఎక్కడ చూసినా ఆక్రందనలు, ఎక్కడ చూసినా ఆకలి కేకలు. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ని ఆదుకునే వారెవరు అనే ప్రశ్న ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ ఒకరో ఇద్దరో ఆంధ్రప్రదేశ్కు సాయం చేస్తే సరిపోతుందా? ఏ ఒక ఇద్దరో రాజకీయ నాయకులు క్షేత్రస్థాయిలో పర్యటించి మోకల్లోతు బురదలో తిరిగితే సరిపోతుందా? ఎవరు దీన్ని క్షేత్రస్థాయిలో దీన్ని ప్రక్షాళన చేయాలి? ప్రముఖ హీరోలందరూ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే వచ్చాం, మా ఆరిజిన్ అక్కడే అని చెప్పుకుంటారు. ఆంధ్రప్రదేశ్కు ఉన్న పేరుని ఉపయోగించుకుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి ఉండడానికి కానీ ఆంధ్రప్రదేశ్లో సినిమాలు తీయడానికి కానీ ఇష్టపడరు. ఎవరు ఓన్ చేసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ని? ఎంప్లాయీస్ చూస్తే హైదరాబాద్ వదిలిపెట్టి ఆంధ్రప్రదేశ్లో ఉండరు. ఇక పారిశ్రామికవేత్తల పరిస్థితి చూస్తే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ తప్ప మిగతా రాష్ట్రాల్లో ఎన్నో పరిశ్రమలు నెలకొల్పుతారు, కానీ ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పడానికి అంత ఉత్సాహం చూపించరు. ఇక రాజకీయ నాయకుల పరిస్థితి ఎక్కడెక్కడో ఆంధ్రప్రదేశ్ చుట్టూ అనేక రకాల ఫామ్ హౌజులు, విల్లాలు నిర్మించుకుంటారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఉండరు. ఇలాంటి పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ని ఓన్ చేసుకునేది ఎవరు? ఎవరు దాన్ని గట్టెక్కించాలి? దానికి ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది ఎలా వస్తుంది? ఎలా ఇతర రాష్ట్రాలతో పోటీ పడుతుంది? సంపద ఎలా సృష్టించబడుతుంది? నిన్న ఒక సమస్య వచ్చింది, ఒక ప్రకృతి వైపరీత్యం అక్కడ కకావికలం చేసింది ప్రజానీకాన్ని. ఎవరు స్పందిస్తున్నారు? ఎందుకు ఈ నిశ్శబ్దం? సినిమా పరిశ్రమ మొత్తం సినిమా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్లే అనే ఒక ముద్ర ఉంది. మరేంటి, ఎక్కడికి పోయారు వీళ్ళంతా? సాయం ఏది? అందరూ కొన్ని లక్షల మంది రోడ్ల మీద పడి ఈరోజు అన్నమో రామచంద్ర అంటున్నారు, సాయం కావాలంటున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు, మెడికేషన్ కోసం చేతులు చాపుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ మల్టీ మిలియనీర్లే కదా, రాజకీయంగా ఎంతో ఉన్నత శిఖరాలు అధిరోహించారు కదా, ఎవరు ఎందుకు స్పందించడం లేదు? నాలుగు రోజులు వాళ్లే కేకలు వేస్తారు, తర్వాత సైలెంట్ అవుతారనా? ఏంటి ఈ నిర్లక్ష్యం? ఎవరు దీనికి బాధ్యత? పరిశ్రమలో ఎన్నో కొన్ని కోట్లు గడించిన ప్రొడ్యూసర్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు, ఇతరత్ర 24 క్రాఫ్ట్స్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ స్పందన ఎటుపోయింది? ఆ తర్వాత రాజకీయ నాయకుల స్పందన, ప్రముఖ పారిశ్రామికవేత్తలుగా ఎదిగిన వాళ్ళ స్పందన, ఇవన్నీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ను ఓన్ చేసుకున్నది ఎవడూ లేడు, దాన్ని ఏకాకిగా వదిలిపెట్టారు అనే భావన సామాన్య ప్రజానీకంలో కలుగుతోంది. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత 5 సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ ఏమన్నా ఒక్క మార్పన్నా జరిగిందా? సంపద ద్వారా సంపద సృష్టించబడి ఏమన్నా జీవనోపాధి కల్పించబడి రాష్ట్రంలో ఒక ఆదాయం పెరిగిందని చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఇలాంటి న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలి. దాన్ని పంచుతారా, క్షేత్రస్థాయిలో ఇస్తారా ఇవ్వరా తెలియదు, కానీ దాన్ని మాత్రం ఒక ప్రహసనంగా ముగించే కార్యక్రమమే ఎప్పుడూ జరుగుతోంది. మనం చూసాం తుఫాన్లు, చాలా వరకు తుఫాన్లు వచ్చినాయి. ఆ హుదూ తుఫాన్ కానీ, తిత్లీ తుఫాన్ కానీ, ఇవన్నిటి కూడా ప్రజలు చాలా వరకు నష్టపోయారు, ఆస్తి నష్టపోయింది. ఇవన్నీ చెప్పుకోలేరు ఎవరు కూడా. కానీ ప్రభుత్వ సాయం ఎంతవరకు ఉంది అనేది కూడా ఇక్కడ ప్రశ్నే. ప్రస్తుతానికైతే ఇప్పుడు వచ్చిన అక్కడ ఈ ప్రకృతి వైపరీత్యానికి ఎంతమంది స్పందిస్తున్నారు, ఎంతమంది ముందుకొస్తున్నారు? అందరూ కూడా పేపర్ ప్రకటన చేస్తారు, టీవీలో ఇంటర్వ్యూ ఇస్తారు, పెద్ద పెద్ద మానవతావాదులుగా మాట్లాడతారు. ఆ మానవత్వం ఏమవుతుంది ఇప్పుడు? ఎక్కడికి వెళ్తుంది? ఆంధ్రప్రదేశ్ని ఓన్ చేసుకున్న నాయకుడు ఎవరు అసలు? ఎవరు ఓన్ చేసుకుంటున్నారు? ఎవరు ముందుకొచ్చి మేము సాయం చేస్తామంటున్నారు? ఇది చాలా వరకు కూడా హృదయ విదారక ఘటన. అందరూ కూడా స్పందించాలి ఈ అంశం పట్ల. ప్రముఖ పారిశ్రామికవేత్తలు కానీ, ప్రముఖ నిర్మాతలు కానీ, ప్రముఖ హీరోలు కానీ, సినిమా పరిశ్రమలో పెద్దలు కానీ అందరూ స్పందించాలి. అందరూ ఉద్యోగస్తులు కూడా స్పందించాలి ఈ విషయం పట్ల. అందరూ స్పందించి ప్రభుత్వానికి కానీ అక్కడున్న కష్టాల్లో ఉన్న ప్రజానికాన్ని ముందుగా ఆదుకునే కార్యక్రమంలో కనుక శ్రీకారం చుడితే ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్ నాది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నా వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ను ఓన్ చేసుకునే పరిస్థితి వస్తుందనే భావన ఇతర రాష్ట్రాల్లో కలుగుతుంది. అంటిల్ అన్లెస్ ఆంధ్రప్రదేశ్ ఏకాకిగా మిగిలిపోవాల్సిన పరిస్థితులు తలెత్తాయి.